Audio Jungle.
B R nine T V Telugu News ఛానల్కి స్వాగతం. ప్రాధాన్యతను గుర్తించని ఓ డ్రైవర్ కు ఓ మంచి తీర్పు ద్వారా గుణపాఠం నేర్పిన పోలీసులు. ఇది భారతదేశంలోనే కాక ప్రపంచ దేశాలన్నింటికీ ఆదర్శంగా ఉంటుందని చాలా మంది ప్రజలు అభిప్రాయపడుతున్నారు. పోలీస్ వారికి హ్యాట్స్ ఆఫ్. కేరళలో అంబులెన్స్కు దారి ఇవ్వనందుకు ఓ కారు యజమానికి రెండున్నర లక్షల జరిమానా విధించి అతని లైసెన్స్ రద్దు చేసిన పోలీసులు.